మొక్కితే ఎగిత్తచ్చు కదా స్వామి.
నా పాదములకు భుజించి మ్రొక్కుట కార్యార్థమేమి?
స్వామి, ఓ స్వామి, ఎక్కడ పోతాండావప్పా?
ఏమిరా? రామ కార్యార్థమై పోవుతున్నాను.
రాగల కోసం పోతాండావు.
రామ కార్యార్థమై పోవుతున్నాను.
రాగలంటే యా రాగలు? నల్ల రాగలా తెల్ల రాగలా?
పిచ్చి ఎధవ, ఏమి రానివన్నదే
మరి నాకు నేను చదువుకోలే, నేను బడికి పోలే.
కారణమేమిరా?
కాదు స్వామి, నువ్వు ఇవాళ కాడ మబ్బులో ఎక్కడ పోతా అన్నాడు అని ఈ ఊరోళ్ళంతా ఈ పట్టణం వాళ్ళంతా అంటే నేను పరిగెత్తి పరిగెత్తి వచ్చి ఎక్కడ పోతా ఉండావు అని.
సీతాన్వేషణ గురించి పోతున్నాను.
సీతాఫలం కాయలకు పోతాండావా? ఇవాళ కాడ ఏడ దొరుకుతాయి స్వామి సీతాఫలం కాయలు?
పిచ్చేధవ,
అన్నీ పీకొచ్చుకొని టౌన్లో అమ్ముకుంటా అన్నారు, నీకే దొరుకుతాయి?
సీతాన్వేషణ గురించి పోతున్నాను రా.
సీతమ్మ కోసం పోతాండావా?
అవును.
ఎక్కడ పోయింది అమ్మ?
అరే ఒక దుర్మార్గుడు గైకొని పోయినాడు.
దుర్మార్గుడు ఎవరు కిడ్నాప్ చేసినారా?
అవునవును.
ఏయ్, నేను శ్రీరామచంద్రుని ఇల్లాలియగు సీతామహాదేవి కొరకు నేను దక్షిణ ముఖుండనైన పోవుచున్నాను. నేను పోవు సమయమున నీవు నా ఎనుక భాగమున వచ్చి నా పాదములు పట్టుకున్నావు.
అవును, అదే యాల పోతాండావు, కార్యాలు అమ్మేకి పోతాండావా, లడ్డూలు అమ్మేకి పోతాండావా అని.
కారణమేమి? ఒరే మొరటి వెధవా,
మళ్ళా నువ్వు కార్యాలేమి బూందీలేమి అడిగితే నేను ఏం చెప్పాలా?
నేను సీతామహాదేవికి ఎతుకు నిమిత్తమై పోతున్నాను అని చెప్పి ఉన్నాను కదా.
సీతమ్మ కోసం పోతాండావా?
అవును.
నువ్వేళ పోలే ఇవాళ కాడ ఎవరన్నా మహిళా మండలికో లేకుంటే పోలీస్ స్టేషన్లో కేసు ఇస్తే వాళ్ళే వెతుక్కొని వచ్చి ఇస్తారు కదా.
ఏమిటి?
ఆమె ఎవరో సీతమ్మ కిడ్నాప్ చేసిన వాళ్ళు పట్టుకొచ్చి స్టేషన్లో వేస్తారు, లేకుంటే మహిళా వాళ్ళకి చెప్పినా కూడా వాళ్ళైనా కూడా అత్రి అత్రి కాడ కానీ పట్టుకొస్తారు.
ఛీ, పిచ్చివాడా, ఏమి నీవు వాగుతున్నావు?
మరి నేను సీతమ్మ పాత్ర పోతాండానంటే నేను సలహా ఇస్తాండా.
నీ వచ్చిన వృత్తాంతమేమి?
ఏమీ లేదు. కాదు స్వామి, ఆంజనేయ స్వామి నువ్వేనా?
నేనే.
ఈ హనుమంతుడు,
హనుమంతుడు నేనే.
కేసరి,
కేసరి పుత్రుడు నేనే.
వాయునందనుడు
వాయుపుత్రుడు నేనే.
నువ్వేనా?
అవును,
కాదు స్వామి, కసాపురంలో ఉండేది నువ్వేనా?
నేనే.